పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత రగిలించబడ్డారు, రగిలించబడి వెలిగించబడ్డారు. సంఘాల మీద అగ్ని కురిసింది. ఎప్పుడైతే పరిశుద్ధాత్మలు నడిపించబడ్డారో సంఘాల్లో ఒక ఉద్యమం స్టార్ట్ అయిపోయింది ప్రియులారా. అలాంటి ఉద్యమము మనకెందుకు ఉండట్లేదు? ఈరోజు ఉద్యమం అనే పదాలకు కూడా అర్థాలు మారిపోయాయి. రివైవల్ అంటే ఈరోజు చాలామంది అనుకుంటున్నారు రివైవల్ అంటే ఎక్కువ సౌండ్ సిస్టమ్ పెట్టాలి, ఎక్కువ వాల్యూమ్ పెట్టాలి, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అంతా కూడా వాల్యూమ్ ఎక్కువ పెట్టి ఓ అరిచేయడం రివైవల్ అనుకుంటారు. అది కాదు రివైవల్ అంటే. ఉద్యమం అంటే మన జీవితాల్లో పరిశుద్ధమైన క్యారెక్టర్ ఉండాలి. ఉద్యమం అంటే సహవాసం యొక్క అభివృద్ధి కొరకు మనము ప్రయాసపడాలి. ఇక మీద బ్రతుకుతున్నది నేను కాదు, నా యందు క్రీస్తే బ్రతుకుతున్నాడు. కాబట్టి ఇక మీద నేను బ్రతకాల్సింది నా కోసము కాదు, నేను బ్రతకాల్సింది క్రీస్తు కోసము బ్రతకాలని ఎవరైతే తీర్మానం చేసుకున్నారో వారిలో రగిలించబడేదే నిజమైన ఉజ్జీవం ప్రియులారా. అర్థమవుతుందా? ఉజ్జీవ కూటములు పెడతారు. ఉజ్జీవ కూటాల్లో ఏం జరుగుతుంది చెప్పనా? ఆ రోజు వస్తారు, వాళ్ళు వాక్యం చెప్తారు, ఆ రోజు వస్తారు, మీరు వాక్యం వింటారు, వెళ్ళిపోతారు. మరలా రేపటి నుంచి సర్వదా సమస్తము కూడా సాధారణమే. ఈరోజు రగిల్చబడిన ఉద్యమం రేపు ఉండదు. దానికి కారణం ఏంటంటే ఈరోజు నువ్వు పొందిన ఉద్యమం కాదు. ఈరోజు నువ్వు నిజముగా ఉద్యమంతో నింపబడ్డావంటే రేపటి మనం చచ్చిపోయేంత వరకు ఆ ఉద్యమం నువ్వు కొనసాగబడతావు. ఒకప్పుడు ఉద్యమం అలా ఉన్నది.